దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న బెట్టింగ్ యాప్స్ వ్యవహారంపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. బెట్టింగ్ యాప్స్ ను జనం డౌన్లోడ్ చేసుకోకుండా నిషేధించే పరిస్థితి లేకపోవడంతో దానికి కౌంటర్ ప్లాన్ సిద్ధం చేస్తోంది. ఇందుకోసం IT శాఖ ప్రత్యేక సాఫ్ట్వేర్ ను తయారు చేస్తోంది. దీంతో బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకునే వారికి భరతం పట్టేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటేనే భయపడే పరిస్థితి తీసుకురానుంది. రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్ పై నిషేధం ఉన్నా చాలా మంది ఇప్పటికీ డౌన్లోడ్ చేసుకుని బెట్టింగ్ కు పాల్పడుతూనే ఉన్నారు. వీటికి అడ్డుకట్ట వేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఏదో విధంగా ఇలా బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకునే వారికి చెక్ పెట్టేందుకు కొత్త ప్లాన్ సిద్ధం చేసింది. IT శాఖ సహాయంలో కొత్త సాఫ్ట్వేర్ ను తయారు చేయించి బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోగానే సదరు ఫోన్ సమాచారం తమకొచ్చేలా చేయబోతోంది. సైబర్ విభాగం ద్వారా లభించిన ఈ బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ మొబైల్ సమాచారం ఆధారంగా సదరు మొబైల్ ఫోన్ ను బ్లాక్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. వీలైనంత త్వరగా ఈ సాఫ్ట్వేర్ తయారు చేసిమ్మని హోంశాఖ IT శాఖను కోరినట్లు తెలుస్తోంది. దీంతో IT శాఖ ఈ సాఫ్ట్వేర్ తయారీ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ఇది పూర్తి కాగానే సదరు సాఫ్ట్వేర్ ను హోంశాఖకు అందిస్తుంది. దీని సాయంతో బెట్టింగ్ యాప్స్ డౌన్లోడర్ల భరతం పట్టబోతున్నారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్ ప్రమోటర్లపై తెలంగాణ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఏపీ సర్కార్ కూడా తదుపరి చర్యలపై దృష్టి సారిస్తోంది.